హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను చాలా క్విక్ అండ్ మంచి ప్రోటీన్తో ఉండే లంచ్ బాక్స్ రెసిపీ చూపిస్తున్నాను. పాలక్ రైస్ని అయితే చూపిస్తున్నానండి. మనకు మార్నింగ్ టైంలో లంచ్ బాక్స్ ఏం పెట్టాలా అని ఆలోచిస్తూ ఏదో ఒకటి హడావిడిగా పెట్టేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా మంచి ప్రోటీన్తో పెడితే చాలా బాగుంటుందండి. ఈ పాలకూరలో మనకు మినరల్స్ అండ్ విటమిన్స్ చాలా ఉంటాయి కాబట్టి ఇలా పాలకూర రైస్ని కూడా ఒకరోజు మీ లంచ్ బాక్స్లో యాడ్ చేసుకోండి. పాలకూరని కానీ ఆకుకూరలు కానీ ఇష్టపడని పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే మంచిగా తింటారు. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎలా చేయాలో చూద్దాం. ఒక మిక్సీ జార్లోకి మనం మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూరని అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మన టేస్ట్కి తగినట్టుగా పచ్చిమిరపకాయల్ని తుంచుకొని వేసుకోవాలి. నేను 1.5 వరకు పచ్చిమిరపకాయలు అయితే తుంచుకొని వేసుకొని ఇలా కోర్సుగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి 2 స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. మన రైస్ క్వాంటిటీని బట్టి ఇవన్నీ చెప్తున్నాను నేను. ఒక హాఫ్ గ్లాస్ రైస్కే ఈ క్వాంటిటీస్ చూపిస్తున్నాను. మీకు రైస్ ఎక్కువగా ఉంటే ఈ క్వాంటిటీస్ అన్నీ పెంచుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్రను వేసుకొని వేయించుకొని ఒక గుప్పెడు పల్లీలను కూడా వేసుకొని పల్లీలు కూడా వేయించుకున్న తర్వాత సగం వరకు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోవాలి. ఆనియన్స్ ఫ్రై అవ్వగానే మనం ముందుగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్న పాలకూర పచ్చిమిర్చి పేస్టుని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పాలకూరలో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది పాలకూరలో నుంచి సపరేట్ అవ్వాలి. ఇలా ఆయిల్లో మనం పాలకూరని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అందులో ఉన్న పచ్చి వాసన అనేది పోతుంది. ఈ విధంగా మంచిగా ఫ్రై అవ్వగానే ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చిటికెడు పసుపును కూడా వేసుకొని ఇవి కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఫ్రై అవ్వగానే ఇప్పుడు ఇందులోకి మనం వండి చల్లార్చి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. లేదు అంటే మీరు మిగిలిపోయిన అన్నంతో అయినా ఇది చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా రైస్ని అయితే చల్లార్చుకొని పొడి పొడిగా చేసుకొని వేసుకోవాలి. టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ని వేసుకోండి. ఒక స్పూన్ నేను సాల్ట్ని అయితే వేసాను. సాల్ట్ని వేసుకొని ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ అన్నం మొత్తం వేడెక్కిపోవాలి. ఆ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి సగం నిమ్మకాయని ఇలా కట్ చేసుకొని రసాన్ని అయితే వేసుకోండి. నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకుంటే మనకు చాలా క్విక్గా అయితే మంచి ప్రోటీన్తో ఉండే లంచ్ బాక్స్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇది మీరు పిల్లలకు కానీ పెద్దలకు కానీ లంచ్ బాక్స్లో పెట్టియండి. పాలకూరలో ఉన్న ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ అన్నీ వాళ్ళకు అందుతాయి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.